హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Please keep supporting. మనం నైట్ ఏమీ నానబెట్టుకోనప్పుడు ఎర్లీ మార్నింగ్ ఏమైనా టిఫిన్ చేయాలనుకుంటే ఇదైతే త్వరగా అవుతుంది ఫ్రెండ్స్. రవ్వతో ముందుగా అయితే ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పెరుగు తీసుకోవాలి. ఇందులోనే సర్ ఒక రెండు స్పూన్ల పేపర్ అటుకులు, అంటే దొడ్డ అటుకులు కాకుండా పల్చగా ఉండే అటుకులు వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్ అటుకులు. నెక్స్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దోశలు మంచి కలర్గా రావడానికి ఒక స్పూను షుగర్ అయితే వేసుకుంటున్నా. దీనివల్ల దోశలు అయితే మంచి కలర్లో వస్తాయి. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నా చూడండి సరిపడా. ఇందులో ఇవన్నీ వేసుకున్నాక మనం ఎంత కప్పుతో అయితే పెరుగు రవ్వ తీసుకున్నామో అందులో హాఫ్ కప్పు వాటర్ మాత్రమే తీసుకోవాలి. అవి మన క్వాంటిటీకి సరిగ్గా సరిపోతాయి. అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోకూడదు. వీటిని ఒకసారి కలుపుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకుంటున్నా. మిక్సీ పట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలాగా ఉండాలి, పిండి స్ట్రక్చర్ ఇలా ఉండాలి. ఇందులోకి మీ దగ్గర బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వంట సోడా అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా లేదు ఫ్రెండ్స్, నేను వంట సోడా వేస్తున్నాను. వంట సోడా ఒక బౌల్లో హాఫ్ స్పూన్ తీసుకొని అందులో లెమన్ ఉంటే కొంచెం రసం వంట సోడా పైన వేసుకోవాలి ఫ్రెండ్స్. వంట సోడాలో వే లెమన్ వేయగానే కొంచెం నురుగు వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వంట సోడాని మొత్తం మిక్స్ చేసుకొని మనం పిండిలో కలుపుకోవాలి. పిండిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. పిండిలో వేసుకున్నాక పిండిని బాగా కలుపుకోవాలి. మనకిప్పుడు ఒకరోజు నైట్ దోశ పిండి పట్టుకొని నైట్ అంతా అలాగే ఉంచితే పొద్దున ఎలా అవుతుందో మనకి అదే స్ట్రక్చర్లో రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పిండిలో చిన్న చిన్న బుడగలు రావడం స్టార్ట్ అయ్యాయి. అంటే పిండి పులిసినట్టు. ఇలా పులిస్తేనే మనకి దోశలు మంచి స్పాంజీగా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో బ్యాటరు, మనకైతే ఇలా ఉండాలి.
రవ్వ దోశలకి. దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన పెనం పెట్టుకోవాలి. పెనం బాగా హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెనం వేడయ్యాక దానిపైన వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయాక మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం బ్యాటర్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి లేదా రెండు స్పూన్లు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇది దోశ బ్యాటర్ లాగా స్ప్రెడ్ చేయని అవసరం లేదు ఫ్రెండ్స్, పిండే మంచిగా స్ప్రెడ్ అవుతుంది. హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బుడగలు వస్తేనే పిండి మంచిగా పులిసినట్టు ఫ్రెండ్స్. అప్పుడు దోశలు బాగా వస్తాయి. ఇలా అన్ని హోల్స్ వచ్చాక మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పైన ఉన్న పిండి తడి మొత్తం పోయే వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇంకోవైపు కాల్చుకోకున్నా పర్లేదు ఫ్రెండ్స్, కావాలంటే మీరు కాల్చుకోవచ్చు. దోశ పైన పిండి మొత్తం ఇంకిపోయాక, తడి మొత్తం ఇంకిపోయాక మనం దీ దోశను తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, దేశ దోశ పైన తడి మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు మనం దోశను తీసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. తీసుకొని మనం బౌల్లోకి వేసుకోవడమే ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ తవాని బాగా హీట్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. మళ్ళీ వాటర్ కొన్ని చల్లుకొని మళ్ళీ రిపీటెడ్ ప్రాసెస్లో మనం దోశలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ దోశలు వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచి బుడగలు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకొని దోశ పైన తడి మొత్తం అయిపోయా తగ్గాక మనం దోశను తీసుకొని సర్వింగ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా మనం తీసుకున్న పిండికైతే ఇలా మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే ఎనిమిది నుంచి తొమ్మిది దోశలు వస్తాయి ఫ్రెండ్స్. ఇలాగే దోశలు మొత్తం వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇందులోకి పల్లి చట్నీతో కానీ ఉల్లికారంతో కానీ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను పల్లి చట్నీ చేశాను ఫ్రెండ్స్, బట్ వీడియో తీయడం మర్చిపోయాను. చూడండి ఫ్రెండ్స్, దోశలు ఎంత బాగున్నాయో స్పాంజీగా. చూడండి ఫ్రెండ్స్, చేతితో చూపిస్తున్నాను తీసి, ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Please keep supporting friends. ఈ రవ్వ దోశలు అయితే ఏ రోజుకి ఆ రోజే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోజువి మళ్ళీ నెక్స్ట్ డే చేసుకోకూడదు. ఒక బిగ్ సైజు ఉల్లిగడ్డ తీసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్ అండ్ టేస్టీ ఉల్లికారం రెసిపీ చూసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మా కారంలో ఆల్రెడీ ఉప్పు కలిసే ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను కొంచెమే ఉప్పు వేసుకుంటాను దానికి సరిపడా.
అందులో ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అందులోకి కొంచెం చింతపండు, ఒక్క రెమ్మ రెబ్బ అంటారు కదా, అలా వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. లాస్ట్లో నేనైతే కొంచెం అంటే కొంచెమే ఉప్పు వేసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మా కారంలో ఆల్రెడీ ఉప్పు ఉంది. నెక్స్ట్ వీటన్నిటిని కలిపి మంచిగా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక చిన్న బౌల్ పెట్టుకొని అందులో మనకి దానికి సరిపడా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులో కో కరివేపాకు ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది. ఆవాలు జీలకర్ర వేడయ్యాక ఇందులోకి మనం ఉల్లికారం మిక్సీ పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అదంతా వేసుకొని మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అందులో ఆయిల్ మొత్తం పైనకి ఇలా పైకి వస్తుంది కదా ఫ్రెండ్స్, అలా వచ్చే వరకు పైనకి వచ్చే వరకు మంచిగా ఆయిల్లో ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, తింటే కూడా అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి కూడా తినొచ్చు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నోరు రుచిగా ఏమి లేనప్పుడు ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లికారం కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Please keep supporting friends. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. ఉంటా.